Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ మీరు చూస్తున్నటువంటి ఈ టొమాటో క్రాప్ వచ్చేసి కొంచెం వైరస్ ప్రాబ్లం అయితే చాలా ఎక్కువగానే ఉందండి. ఈల్డింగ్ కూడా చాలా తక్కువ అండ్ చాలా ముందుగానే నాటారు. బట్ అయినప్పటికీ గ్రోతింగ్ లేదు అండ్ ఈల్డింగ్ కూడా లేదు. చాలా అంటే చాలా కాపు తక్కువ. సో ఇప్పటికీ కటింగ్ పడడం లేదు. ఏప్రిల్లో నాటారండి అని చెప్పారండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక విలేజ్ నేమ్ వస్తే కనుక నూతిమడుగు, కంబదూరు మండలం, అనంతపురం జిల్లా. అండ్ ఈ ఫార్మర్ అన్న మనకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి గొల్ల నరేష్ అండి. అండ్ ఈ విలేజ్లో నూతిమడుగు విలేజ్లో వచ్చేసి విలేజే అండి, బట్ మండలం లాగా అని చెప్పారు ఫార్మర్ అన్న. అండ్ ఈ విలేజ్ టోటల్ మొత్తం తీసుకుంటే కనుక వెయ్యి ఎకరాల టమోటో సాగు అనేది చేశారండి టోటల్గా. అంటే కొత్త పాత టమోటా తోటలు కటింగ్ పడేటివి, కటింగ్ పడబోతున్నవి, fifty days, forty days and twenty days, thirty days, so ఇలాగనమాట. అండ్ ఇప్పుడు ప్లాంటేషన్ చేస్తున్నారా అంటే ఇప్పుడు కూడా సిక్స్టీ పర్సెంట్ మెంబర్స్ ప్లాంటేషన్ చేస్తున్నారు అని చెప్పారండి. సో చాలా మంచిగా అంటే కొన్ని క్రాప్స్ ఉన్నాయి అండ్ కొన్ని క్రాప్స్ అంటే అంటే ముందుగా నాటి ముందు అదును టమోటా క్రాప్స్ అన్నీ కూడా ఇలా వైరస్ ప్రాబ్లం వచ్చింది అని చెప్పారు. అండ్ జూన్ జూలైలో నాటినటువంటి టమోటా క్రాప్స్ అన్నీ కూడా చాలా మంచిగా ఉన్నాయి. April May April ending May స్టార్టింగ్లో వచ్చేసి నాటినటువంటి టమోటో క్రాప్స్కి ఇలా వైరస్ సోకింది అని చెప్పారండి. అంటే వైరస్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాయన్నమాట. సో తోట మొత్తానికి కటింగ్ చేసినా కానీ పది బాక్సులు అవ్వడం లేదు అని చెప్తున్నారు ఫార్మర్ అన్న. అండ్ ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ విలేజ్లో దా దాదాపుగా వెయ్యి ఎకరాల వరకు టమోటా అనేది సాగు చేశారు, చేస్తున్నారు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like and thank you for watching this video.